తులారాశి ఆరోగ్యం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మీ ఆరోగ్యం సగటుగా ఉంటుంది. ఆరవ ఇంటి రాహు మీ రోగనిరోధక శక్తిని పెంచడంలో మీకు సహాయం చేస్తుంది. కానీ మీనం మరియు బృహస్పతి రాహువు కారణంగా మీకు అంటూ వ్యాధులు రావచ్చు. ఇది మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది. మీ ఆరోగ్య సమస్యల గురించి సంప్రదించడానికి మీరు మంచి వైద్యుడిని సందర్శించాలి. మీరు సమతుల్య ఆహార ప్రణాళికను అనుసరించవచ్చు మరియు చురుకుగా మరియు శక్తివంతంగా ఉండటానికి యోగా మరియు ప్రాణాయామం చేయవచ్చు. సంవత్సరం మొదటి మూడు నెలల్లో కడుపు సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. శని ఆరవ ఇంటి అధిపతిపై ప్రత్యక్ష కోణాన్ని కలిగి ఉంటాడు మరియు ఇది శ్వాసకోశ వ్యాధుల ఆగమనాన్ని సూచిస్తుంది. మే ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి సంచారం తర్వాత మీ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కానీ మీరు ఏడాది పొడవునా క్రమశిక్షణతో కూడిన దినచర్యను పాటించాలి. ఆర్థిక పరిస్థితి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సానుకూల గమనికతో ప్రారంభమవుతుంది. మీ జాతకంలో ఏడవ ఇంటి బృహస్పతి కారణంగా మీరు కొన్ని పెద్ద నిర్ణయాలు తీసుకోవచ్చు. మీరు పూర్వీకుల ఆస్తిని వారసత్వంగా పొందవచ్చు. కానీ ఆర్థిక పెట్టుబడులు పెట్టడానికి సంవత్సరం చాలా అనుకూలంగా ఉండదు. మార్చి, మే, ఆగస్టు మరియు నవంబర్ నెలలు మీకు అత్యంత అనుకూలమైనవి. మీరు ప్రభుత్వ పథకాల నుండి ప్రయోజనం పొందవచ్చు. మీ భవిష్యత్తు కోసం రియల్ ఎస్టేట్లో డబ్బు పెట్టుబడి పెట్టడం గురించి మీరు ఆలోచించవచ్చు. వ్యాపారవేత్తలను పెద్ద పెట్టుబడిదారులు సంప్రదించవచ్చు. వారు తమ వ్యాపారాలలో పెట్టుబడి పెట్టడానికి సుముఖత చూపుతారు. కుటుంబం మరియు సామాజిక జీవితం. మీ కుటుంబంలో మంచి అవగాహన మరియు సహకారం ఉంటుంది. మీ రెండవ ఇంటిలో శని ఉండటం వల్ల మీ కుటుంబం మీ పట్ల చాలా ఆకట్టుకుంటుంది. ఏప్రిల్ తర్వాత మీ కుటుంబం కొన్ని పెద్ద మతపరమైన కార్యక్రమాలను నిర్వహించవచ్చు. నాలుగవ ఇంట్లో కేతువు ఉండటం వల్ల మీరు మీ తల్లి మందుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి సందర్భంలోనూ తెలివిగా మాట్లాడటం నేర్చుకోవాలి. మే తర్వాత సమయం మీ తోబుట్టువులకు అననుకూలంగా ఉంటుంది. మార్చి మరియు జూలై తర్వాత మీరు కొన్ని పిల్లల సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. ప్రేమ జీవితం. పెళ్లి కాని ప్రేమ భాగస్వాములకు సంవత్సరం ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామి నుండి ఖరీదైన బహుమతులు అందుకోవచ్చు. మీ ప్రేమ వివాహానికి మీ కుటుంబం మద్దతుగా ఉంటుంది. కానీ ఫిబ్రవరి మరియు మార్చి చాలా అనుకూలంగా ఉండవు. శని స్థానము వలన మీరు మీ భాగస్వామి పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు.
మరియు ఇది మీ వైవాహిక జీవితంలో ప్రేమ మరియు ఆనందాన్ని పెంచుతుంది. అయితే కుజుడు మరియు శని సంయోగం యొక్క అంశం మీ ఏడవ ఇంటిని ప్రభావితం చేస్తుంది. అయితే మీరు అనుకూలంగా ఉన్న బృహస్పతి కారణంగా మీ వివాహంలో పెద్ద సమస్యలను ఎదుర్కోరు. జనవరి, మార్చి మరియు జూలై నుండి అక్టోబర్ వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. విద్య మరియు వృత్తి. సాంకేతిక విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కెరీర్లో కొత్త విజయ శిఖరాలను చేరుకోవచ్చు. మీరు మీ వ్యాపారాన్ని వేగంగా విస్తరిస్తారు. జనవరి, మార్చి మరియు ఏప్రిల్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు మే మరియు అక్టోబర్ మధ్య కొన్ని నష్టాలను ఎదుర్కోవచ్చు. సంవత్సరం ప్రథమార్థంలో పెద్దగా పెట్టుబడులు పెట్టకండి. మీరు మొదటి మూడు నెలల్లో ఎవరైనా ప్రముఖ వ్యక్తులతో పరిచయం ఏర్పడవచ్చు. మరియు ఇది మీ పని లేదా వ్యాపారంలో కొన్ని పెద్ద ప్రతిపాదనలను పొందడానికి మీకు సహాయం చేస్తుంది. నవంబర్ మరియు డిసెంబర్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. సూచన: ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయంలో నెయ్యి దీపాన్ని వెలిగించి ప్రతిరోజూ హనుమాన్ చాలీసా పఠించండి. Bajantri Services నుండి రాశిఫాల్ నిపుణుడు రాబోయే సంవత్సరం సంపన్నంగా ఉండాలని హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మీకు కృతజ్ఞతలు. భజంత్రీ పూజా సేవలు.